గుడ్ మార్నింగ్ అండి. నా పేరు డాక్టర్ పవన్ కుమార్, న్యూరాలజిస్ట్. శ్రియా హాస్పిటల్లో నేను న్యూరాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు బ్రెయిన్ ట్యూమర్ అవగాహన వాక్ జరిగింది. సో ఇందులో మనం బాగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, అన్ని తలకాయ నొప్పులు బ్రెయిన్ ట్యూమర్ కాదు. బ్రెయిన్ తలకాయ నొప్పులు చాలా కారణాల్లో చాలా రేర్ కారణం బ్రెయిన్ ట్యూమర్. బ్రెయిన్ ట్యూమర్ అనేది మనం ఎప్పుడు సస్పెక్ట్ చేయాలి అంటే, మనకి ఎర్లీ మార్నింగ్ తలనొప్పి రావటం, తలనొప్పితో పాటు వాంతులు రావటం, అది ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి రోజులు గడిచే కొద్దీ రోజంతా ఉండటం, తర్వాత ప్రతిరోజు ఉండటం, దాంతోపాటు 5 సంవత్సరాల పిల్లలకి లోపు, 5 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి బ్రెయిన్ ట్యూమర్ అయ్యే అవకాశం తక్కువ. 5 సంవత్సరాల లోపు పిల్లలకి తలనొప్పి వచ్చినా, 55 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి మొదటిసారి తలనొప్పి వచ్చినా అది బ్రెయిన్ ట్యూమర్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఎర్లీగా మనం న్యూరాలజిస్ట్ని కానీ న్యూరో సర్జన్ కానీ కలిసి ట్రీట్మెంట్ తీసుకుంటే, మనం స్కాన్ చేయించుకుంటే బ్రెయిన్లో ఏముందో తెలుసుకొని మనం త్వరితగతిన ట్రీట్మెంట్ తీసుకుంటే కంప్లీట్గా క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఏ తలనొప్పిని అశ్రద్ధ చేయకూడదు, ఏ తలనొప్పిని అశ్రద్ధ చేయొచ్చు అనేది తెలుసుకొని దాన్ని బట్టి మనం ముందుకెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు అనేది నా ఉద్దేశం.